Hi friends, welcome to సరదా ముచ్చట్లు. ఈ రోజు పంతొమ్మిదో తారీఖు ఆదివారం రోజు మనం ఐకాన్ టవర్స్ దగ్గర, ఆ iconic towers దగ్గర ఫస్ట్ టవర్ దగ్గర ఈ వాటర్ లెవెల్ ఎప్పటికప్పుడు అయితే మనం డే బై డే అప్డేట్ అయితే ఇస్తున్నాం కదా. ఈ రోజు పంతొమ్మిదో తారీఖు ఇక్కడ ఎలా ఉంది ఏంటన్నది అయితే మీకు చూపిద్దామని చెప్పి అయితే వచ్చాను. అయితే మీరు చూసినట్లే చూసారు కదా, మోటార్లు అన్ని అన్ని అయితే ఆఫ్ అయితే అయిపోయినాయి. ఈ మనం కొంచెం అయితే మీరు అయితే అటైతే చూడొచ్చు ఒకసారి, మీరు అటు కూడా చూడండి ఎలా ఉంది ఏంటన్నది. ఫ్రెండ్స్, వాటర్ అయితే మొత్తం పూర్తిగా అయితే ఇదైతే అయిపోయింది. ఇక్కడ వర్కర్స్ కూడా అందరూ అయితే వెళ్ళిపోయారు చూడండి. ఇప్పుడు ఇక్కడ ఉన్న ఈ చిన్న చిన్న ఈ దెబ్బలు ఉన్నాయి కదా, ఈ దెబ్బలు తీయడం కోసం అని చెప్పి క్రేన్ అయితే ఇప్పుడే అయితే అటు అయితే వెళ్ళింది. ఇక్కడ ఈ చిన్న గుంటల్లో ఉన్న వాటర్ కూడా క్లీన్ చేయడానికి అటువైపు అయితే మోటార్ అయితే పెడుతున్నారు. అది పెట్టిన తర్వాత ఈ వాటర్ కూడా అయితే తోడేసి నెక్స్ట్ ప్రాసెస్ అయితే అయింది. మీకు ఇప్పుడు ఆ చివరికి వెళ్ళి iconic tower two దగ్గరికి అయితే వెళ్ళి లోన్ ఎలా ఉంటది ఏంటనే పరిస్థితి అయితే చూద్దాం.
ఇప్పుడే అయితే ఇక్కడ వాటర్ అయితే సరి చేయడానికి, మట్టిని సరి చేయడానికి అయితే క్రేన్ అయితే లోనకైతే వచ్చింది. ఇంకోటి వచ్చేసేమో అటు సైడ్ అయితే అటువైపు నుంచి అయితే లెవెల్ అయితే చేసుకుంటా వస్తుంది.
లోన్కైతే వెళ్ళి లోన్ ఎలా ఉంది ఏంటన్నది, వాటర్ అయితే మొత్తం క్లీన్ అయితే అయిపోయింది కదా. ఈ రోజే మొత్తం మోటార్స్ కూడా తీసుకైతే వెళ్ళిపోయారు. లోన్కి వెళ్ళి ఎలా ఉంటదో ఏంటన్నది నేను కూడా ఫస్ట్ టైం అంతవరకు మొన్నటి దాకా అయితే ఆ సోల్ దాకా అయితే వెళ్ళాను. ఇప్పుడు కొంచెం లోనకైతే వెళ్ళే ప్రయత్నం అయితే చేద్దాం పదండి. కానీ ఎవరన్నా వచ్చినా కానీ చాలా జాగ్రత్తగా అయితే రావాలి, కొంచెం చూసుకొని అయితే రండి. ఇప్పుడు కూడా ఇక్కడ మొత్తం ఎండిపోయినా కానీ మట్టి అయితే లోనకైతే దిగిపోతుంది చూడండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇప్పుడు మనం చూసుకుంటే కొంచెం జాగ్రత్తగా అయితే వెళ్దాం. ఇక్కడ మట్టి అయితే కొంచెం మెత్తగానే అయితే ఉంది, కానీ చాలా జాగ్రత్తగా అయితే వెళ్ళాలి. చూద్దాం, కొంచెం అక్కడ దాకా అయితే వెళ్దాం, వెళ్ళి అక్కడ ఎలా ఉంది ఏంటన్నది చూద్దాం. ఇక మీకైతే ఇందా చూపించాను కదా రూపే అని చెప్పి, అదైతే ఆ అంతకుముందు బిల్డింగ్స్ కడటానికి చేసినటువంటి రూప్వే. ఇక మీకు ఇంకొంచెం దగ్గరికి అయితే చూపిస్తాను పదండి. ఇదిగోండి ఫ్రెండ్స్, అంతకుముందు ఇక్కడ కన్స్ట్రక్షన్ చేయడానికి ఉంచినటువంటి ఇనపై కూడా చూడ చూసారా, ఏది కనపడుతున్నాయి మీకు. ఇదిగోండి ఇటు నుంచి రూప్వే అనమాట. మీకైతే ఇప్పుడు ఇటైతే వెళ్దాం మనం, ఇటు కొంచెం తడిగా అయితే లేదు, ఇటువైపు నుంచి వెళ్ళి మనం మీకు ఇంకా క్లియర్గా అయితే చూపిస్తాను. ఇదిగోండి, ఇప్పుడు కన్స్ట్రక్షన్ కి వాడినటువంటి ఐటమ్ ఇదంతా. ఏది చూసారా ఎలా తుప్పు అయితే పట్టేసిందో చూడండి ఫ్రెండ్స్. iconic towers దగ్గర వాటర్ లెవెల్ అయితే మొత్తం అయితే అయిపోయింది చూడండి.
మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇదిగోండి, అది వచ్చేసి ఫస్ట్ టవర్ అనమాట. ఇగో ఇది వచ్చేసి సెకండ్ టవర్ దగ్గర పనులు జరిగే చోటకైతే మనం ఇప్పుడైతే దగ్గరికి అయితే వచ్చేసాం. ఇదిగోండి, ఇంకా లోనకి వెళ్ళాక ఎలా ఉంటది ఏంటన్నది అయితే మీకు కూడా చూపిస్తాను. ఇదంతా రూప్వే అండి. ఇగో ఇదంతా మీరు చూస్తున్నారు కదా, మామూలుగా అయితే అటు ఎంట్రన్స్ గేట్ అయితే ఉంటది, కానీ ఇప్పుడు అందరూ అయితే వచ్చేస్తారని చెప్పి అదైతే క్లోజ్ చేశారు. మనం ఇంకా ఆ చివరి నుంచి అయితే వచ్చామన్నమాట. ఇదిగో చూడండి, మీకు కొంచెం వివరంగా తెలియపరచడానికైతే నేనైతే ఈ లోన్ దాకా అయితే వచ్చాను. మరిన్ని అమరావతి అప్డేట్స్ మీకైతే ఎప్పటికప్పుడు అయితే ఇస్తానే ఉంటాను. ఇదిగోండి చూడండి ఫ్రెండ్స్, ఇది ఇది చూసుకుంటే మీరు ఇలా ఇప్పుడు మామూలుగా ఇవి టవర్స్ వచ్చేసి మామూలుగా నలభై అడుగులు టవర్స్. ఇవి చూసారా ఎదురు బొదురు అయితే ఎలా అయితే ఉన్నాయో, ఇది ఇలా అలా స్టెప్ వార స్టెప్ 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 గా అరవై నలభై అడుగులు అయితే వస్తాయంట. అలా వచ్చి అలా కన్స్ట్రక్షన్ అయితే చేస్తారని చెప్పి అన్నారు. మనం ఈ వర్క్స్ కూడా స్టార్ట్ అయిపోయిన తర్వాత మొత్తం నేనైతే ఆ ప్రతిదీ అప్డేట్ అయితే ఇస్తాను మీకు తప్పకుండా. ఈ వీడియో ఎలా ఉందన్నది కామెంట్ అయితే చేయండి. మీ అలానే ఒక్క లైక్ అయితే ఇస్తే మన ఛానల్ ఇంకొంచెం కొంతమందికి సజెషన్ అయితే వెళ్తుంది. ఇక్కడైతే బాగా చెమ్మగా అయితే ఉంది చూడండి. ఈ స్తంభాలు అయితే చూసారు అసలు ఎలా ఉన్నాయో, చాలా సాలిడ్ గా ఉన్నాయండి అసలు. ఈ ఐదు సంవత్సరాలు మొత్తం నీటిలో మునిగిపోయినా కానీ ఇంత గట్టిగా అయితే ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఇక్కడైతే చూసుకుంటే చూడండి సువ్వలు మొత్తం చూస్తున్నారు కదా. ఇది వచ్చేసి మూడు పిల్లర్లు అయితే ఉన్నాయి. అటు చివర అటు రెండు ఉన్నాయి, ఇటు రెండు ఉన్నాయి, మొత్తం నాలుగు ఉన్నాయి. ఆ మూడు వరుసలుగా అయితే ఉన్నాయి అన్నమాట. ఇదిగో చూడండి. ఇప్పుడు మనం కొంచెం ఆ టవర్ వన్ దగ్గరికి అయితే కూడా వెళ్ళటానికి ట్రై చేద్దాం. ఇక్కడ చేపలు కూడా అయితే ఉన్నాయండి. మరి ఇవి కూడా కొంచెం మట్టి ఇది వాటర్ ఇవే ఉన్నాయి కదా, ఇది మహా అయితే ఎంత ఒక గంట రెండు గంటలు అయితే అయిపోతాయి అని చెప్పి అంటున్నారు. ఇంకా ప్రజెంట్ నెక్స్ట్ ప్రాసెస్ ఏంటన్నది అయితే ఇది మొత్తం అయిపోయిన తర్వాత ఇవి కూడా మొత్తం క్లీన్ చేసేసి ఆ ఈ క్రెయిన్స్ తో క్రెయిన్స్ తో అయితే మట్టి అంతా వేసేసి టెస్టింగ్ అయితే చేస్తారంట. ఇదిగోండి ఇక్కడైతే చూడండి, ఇక్కడైతే పిల్లర్ అయితే ఉంది కదా, ఈ పిల్లర్ కింద ఈ పెద్ద సువ్వలు అయితే ఉన్నాయి. దీని మీద అవి వచ్చేసి ఇవి వచ్చేసి ఒకదాని మీద ఇలా రివర్స్ అయితే ఉన్నాయి. ఇలా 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 ఒకదాని మీద ఒకటి అలా నలభై స్టెప్పులు అయితే ఉంటాయంట. ఇదిగో చూడండి, ఇటువైపు అయితే వాటర్ కూడా తగ్గిపోయినాయి, కాకపోతే ఇంకా చెమ్మ అయితే లైట్ గా అలానే ఉంది. ఇదిగో చూడండి, గత ఐదు సంవత్సరాలుగా నీటిలో మునిగిపోయినటువంటి ఇనుప సువ్వలు, కడ్డీలు అన్ని కూడా ఇగో పని సామానం కూడా, పైపులు అలానే సామానం కూడా అయితే బయటపడిపోయినాయి చూడండి. మొత్తం చూసారా, పనికి వాడినటువంటి సామానం కూడా మొత్తం ఎలా అంటే అలా పడేసి అయితే ఉన్నాయి. ఇప్పుడు ఈ వాటర్ తాగడం వల్ల ఈ పదిహేడు రోజుల కష్టానికి ఈ ఐదు సంవత్సరాలుగా మునిగిపోయినటువంటి ఈ మొత్తం బయట అయితే పడింది చూడండి.
ఇదైతే చూస్తే సెకండ్ ఫస్ట్ టవర్ అన్నమాట ఇది. ఇది కొంచెం వెళ్దామంటే అక్కడ కొంచెం బురదగా అయితే ఉంది, అందుకని చెప్పి మీకు ఇక్కడ నుంచి అయితే చూపిస్తున్నాను. ఇది ఫ్రెండ్స్, ఇదిగో ఇది చూసుకుంటే ఇక్కడ టవర్ వన్ దగ్గరికి అయితే మనం అయితే వచ్చేసాం. ఇదిగో ఇక్కడైతే ఇంకా ఈ బురద మట్టి అయితే ఇలానే ఉందండి. కానీ ఇక్కడ అయితే మనం దిగకూడదు, లోన లోతు ఎంత ఉన్నది అనేది మనకైతే ఐడియా లేదు కదా. మనం తెలియనప్పుడు మనం వెళ్ళి రిస్క్ అయితే చేయకూడదు. ఇవి ఎక్కడైతే చూడండి టవర్స్ దగ్గర ఎలా అయితే ఉన్నాయో రూములు రూములు టైప్ అయితే ఉన్నాయి ఆట. ఇక మొత్తం ఇది కూడా అయిపోతే మనం అయితే ఇంకా దగ్గరికి అయితే వెళ్ళి చూడొచ్చు. ఇవి చూడండి సోలు కూడా ఎంత స్ట్రాంగ్ అయితే ఉన్నాయో. టవర్ మీకు అంతగా క్లారిటీగా అయితే కనపడకపోవచ్చు, కానీ ఇప్పుడు మేమైతే దగ్గరికి అయితే వచ్చాం కదా, చాలా పెద్ద టవర్ అయితే అండి ఇది. ఇది మామూలుగా ఇప్పటికే ఇలా ఉంది, రేపు ఈ మొత్తం కంప్లీట్ అయిపోతే అది వేరే లెవెల్. ఇప్పుడు మీరు చూసుకుంటే ఇక్కడ మూడు స్టెప్లు అయితే ఉన్నాయి కదా, ఈ మూడు మీకు క్లారిటీగా మీకు ఫోన్ లో ఎలా ఉందో తెలియదు, కానీ ఇది మీరు చూస్తే చాలా స్ట్రాంగ్ అయితే ఉందండి, చాలా పెద్దది. ఈ ఐదు టవర్స్ లో మామూలుగా మనం ఇంతవరకు ఇప్పుడు మామూలుగా హైకోర్టు టవర్స్ అలానే హెచ్ఓడి టవర్స్ చూసాం కదా, వాటి కన్నా మెయిన్ ఎక్కువగా హైట్ గా ఉన్నదైతే ఇదే. ఇక్కడ కూడా మనం అన్ని టవర్స్ లో కల్లా మెయిన్ ఇప్పుడు వాటర్ లెవెల్ అయితే ఇక్కడే తగ్గింది ఐకాన్ టవర్స్ దగ్గర, రెండో టవర్ దగ్గర. ఇక్కడైతే మీరు అయితే పూర్తిగా చూసుకోవచ్చు. మామూలుగా కొంతమంది అయితే పెట్టారు, కానీ మన ఛానల్ అయితే ఇదే ఫస్ట్ టైం అండి ఐకాన్ టవర్స్ సెకండ్ టవర్ అయితే మీకు దగ్గరగా అయితే చూపించాను. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అయితే చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సరదా ముచ్చట్లు సబ్స్క్రైబ్ చేసుకోండి.